నిన్న నైట్ నాకు అనుకోకుండా ఒక కాల్ అయితే వచ్చిందనమాట. ఆ కాల్ వల్ల మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కడైతే ఉన్నాం, నేను ఎక్కడ ఉన్నానో చూపిస్తా చూడండి మీరు కూడా. ఇది వచ్చేసి బెంగళూరు ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు బెంగళూరులోకి అయితే ఎంటర్ అవుతున్నాను నేనైతే. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చానో, అసలు ఏం జరిగిందో నైట్ అనేది చూపిస్తా చూడండి మీరు కూడా. నైట్ అయితే మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసి, మామ బండి పోయేదానికి ఒకరు తోడుగా రామా పదాము అని చెప్పాను అంటే నేనైతే వరకు బయలుదేరాను అనమాట. నేను కూడా నిద్ర లేదంటే ఇంకా మనం వచ్చింది ఎవరితోనో కాదు, మా ఫ్రెండే అనమాట. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి ఒకటే స్కూల్లో చదువుకున్నాం మేమైతే వరకు. అట్లాంటి ఇట్లాంటి ఫ్రెండ్ అయితే కాదనమాట. చిన్నప్పటి నుంచి అయితే ఒకటే దగ్గర చదువు. ఇంకా మా ఫ్రెండ్ పేరు చరణ్ అనమాట మా ఫ్రెండ్ పేరు అయితే. ఇక వీడు ఉండేది అయితే వరకు గొలగమూడి, మేము ఉండేది సర్వేపల్లి. మేమైతే రోజు వ్యాన్లలో వచ్చేదనమాట స్కూల్కి. వీళ్ళు అక్కడి నుంచి లోకలే కాబట్టి నడిచేది వచ్చేసేదనమాట. చిన్నప్పటి నుంచి ఒకటే దగ్గర చదువుకొని మేము ఈ రోజు అయితే నేను ఇప్పుడు మా వాడితో డ్రైవింగ్లో పోవడం అయితే నాకంటే చాలా అయితే చాలా నేను చాలాసార్లు అయితే కూడా పోయి ఉన్నాను అనమాట. కాకపోతే అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయలేదు నేనైతే అప్పటి వరకు. అప్పుడు స్టార్ట్ చేసి ఇంకా ఇట్లాంటి వీడియోలు ఎన్ని అయితే తీసుకోబావి అని నేనైతే వరకు నా ఫ్యూచర్లో. నేను ఇప్పుడు వీడియోలు తీయడం స్టార్ట్ చేశాను కాబట్టి ఏదో కొత్తగా తీస్తున్నట్టుగా చెప్తున్నా మీకైతే వరకు.
ఏమన్నా నేను లేచిన నామే ఫోన్ చేయా. యానికి వచ్చిన బాడు
నేనైతే వరకు చాలాసార్లు అయితే వరకు వచ్చున్నాను అనమాట. ఇంక ఈ బెంగళూరు విషయానికి వస్తే వరకు ఇక్కడ ట్రాఫిక్ అంటే ట్రాఫిక్లో మనం అసలు ఆలోచించిన పర్లేదు, ఎందుకంటే అంత ఓపికతో ఉండాలన్నమాట.
బాడుకు వచ్చినాను. ఎవరు చేస్తా?
ఓపిక లేకపోతే వరకు ఇక్కడ చాలా ఇబ్బంది పడతాము. ప్రజెంట్ మామూలుగా అయితే ఆగున్నాయన్నమాట వెహికల్స్ వరకు. మామూలుగా అయితే సిగ్నల్ అయితే పడిందంటే వరకు చాలాసేపు అయితే ఆపుతాడు. ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ని ఎవరు కూడా బ్రేక్ చేసేదానికి అవకాశం అయితే లేదన్నమాట. ఎందుకంటే ఇక్కడ రూల్స్ అనేవి కొంచెం కఠినంగానే ఉంటాయి అన్నమాట బెంగళూరు అనేది. ఎందుకంటే పెద్ద సిటీ కదా, ఆ మాత్రం కంట్రోల్ చేయాలంటే సిగ్నల్స్ అనేటివి ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇంకా మనం బెంగళూరుకి ఎప్పుడు వచ్చినా కానీ ఇదిగో వీటి మీద ఎప్పుడు ఒక హెలికాప్టర్ వచ్చింది అయితే వరకు చూడలేదు. ఇంకా ఫైనల్లీ మనం పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి, కాకపోతే ఇట్లా సరిగ్గా అయితే లేదు. మన బండి అయితే వరకు పక్కన అయితే పార్కింగ్ అయితే చేస్తున్నాం మనం అయితే. ఇంతకు ఇక్కడ ఏం వేసుకొచ్చాము, ఏం చేసాము అనేది కూడా చెప్తాను.
ఎవరురా?
మేము ఇక్కడ నుంచి నెల్లూరు నుంచి ఇక్కడికి మనం అయితే చేపలు అయితే వేసుకొచ్చాము అనమాట. చేపలు అయితే వేసుకొచ్చేసాము. ఇక్కడ అన్లోడ్ చేసి మళ్ళీ మనం బాక్సులు అయితే తీసుకుని రిటర్న్ అయితే బయలుదేరాలి.
అట్ట
ఇంకా పాయింట్లో మన బండి పెట్టి మన బండి అన్లోడ్ చేసేటప్పుడు మనం అయితే వరకు ఇక్కడ టిఫిన్ అయితే చేసేదానికి అయితే వెళ్ళామన్నమాట.
ఇంకోతే నాకు ఫోన్ చేయ.
ఇక్కడ టిఫిన్ అంటే ఇంకా ఇక్కడ టిఫిన్ సెక్షన్ అంటే మనలాగా మన ఊర్లలో దోశ బొండ అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. ఉంటే ఇడ్లీ వడే ఉంటాయి మ్యాక్సిమం. మిగతా అయితే వరకు రైసే ఉంటాయి, బగారా రైసు, చిత్రాన్నం అట్లాంటివి అనేసి. నేను ఈ బెంగళూరు అనేది ఎప్పుడు వచ్చినా కానీ ఫుడ్ నేను తినేది వరకు ఇడ్లీ వడ అయితేనే తింటాను. ఎందుకంటే ఆ రెండే కాబట్టి మనకు అలవాటు అయినట్టు, ఇంకేం అలవాటు ఉండవు కాబట్టి. ఇది కాక ఇక్కడ ప్రజెంట్ కూడా దొరకవు అనమాట. ఫైనల్గా మన బండి అయితే ఇచ్చేసాం, బండి అయితే సరుకు అయితే తెచ్చేసుకున్నారు. ఇంకా ఎంటీ బాక్సులు అయితే ఇవ్వాలి మనకైతే వరకు. ఆ బాక్సుల కోసం అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నాం అనమాట మేమైతే. ఇంకా ఫైనల్గా బండి తీసుకుని కూడా రిటర్న్ అయితే బయలుదేరి వచ్చేసి ఇంకా మధ్యాహ్నం ఫుడ్ తినాలి కాబట్టి ఫుడ్ కోసం ఇంకా బయలుదేరేటప్పటికే 12 అయిపోయింది టైం అయితే వరకు. ఇంకా ఇక్కడే తినేసి బయలుదేరదాం అని చెప్పి మేమైతే వరకు ఇంకా మా ఫ్రెండ్ అయితే పోయి అయితే వరకు మటన్ బిర్యానీ అయితే తెచ్చాడనమాట. ఇంకా దీంట్లో అయితే పీసులు అయితే వరకు 4-5 పీసులు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఇంకా నా ఎదురుగా కూర్చొని తింటున్నాడు కదా, ఇంకా ఈ లోడ్లు సిండికేట్లకి మెంబర్ అంతా ఇతనే. ఇంకా అన్న పేరు వచ్చేసి నాయబ్ అన్న అని పిలుస్తాం మేమంతా అయితే వరకు. ఇంకా ఇక్కడ నుంచి మేము రెండు బళ్ళు అయితే వేసుకొచ్చాం అనమాట. ఒక బండిలో వచ్చి నేను మా ఫ్రెండ్ అయితే ఉన్నాం, ఇంకో బండిలో వచ్చి అన్న వరకే ఉన్నాడు. ఈ మటన్ బిర్యానీ టేస్ట్కి వస్తే వరకు మేము ముగ్గురు ఒక పట్టు అయితే పట్టేసాం అనమాట. నేనైతే వరకు బాగానే తిన్నాను.
ఇంకా నైట్ నుంచి ఉదయాన మనం పాయింట్కి పోయి పాయింట్లో బండి పెట్టి సరుకు అంతా అన్లోడ్ అయింది దాకా ఇదిగో మా వాడైతే వరకు బండి తోలాడు, బాగా అలిసిపోయి నిద్రపోతున్నాడు అనమాట. సరే ఇంకా నిద్రపోతున్నాడు కదని చెప్పి మనం ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. ఇంకా మేమంతా బండ్లన్నీ కలిసికట్టుగానే పోతున్నాం కాబట్టి ముందు వెనక గట్టా పోతూ ఉంటాం అనమాట బండ్లన్నీ వేసుకొని. ఇంకెందుకంటే ఆ వంతన పోతా ఉంటేనే ముందు వెనకగా మాట్లాడుకుంటా జాలీగా అయితే బండికి ఏ సేఫ్టీ అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే మన పిల్లకాయలు ముందు వెనకగానే పోతుంటారు కాబట్టి. ఇంకా డ్రైవింగ్ విషయానికి వస్తే మనం అనుకోలేం కదా, అనుకున్నంత ఈజీ కాదు కదా ఏది కూడా, కష్టపడింది ఏది రాదు అన్నట్టు మనం కూడా పెద్ద పెద్ద మాటలు అయితే మాట్లాడాల్సి వస్తుంది అనమాట. ఇంకా మన పని మనం అయితే చేసుకొని పోతే వరకు చాలా మంచిది. ఎందుకంటే ఒకరు మన జోలికి పోము, మనం ఒకరి జోలికి రారనమాట. అది వరకు చాలా సేఫ్. ఇంక ఇక్కడ లొకేషన్ గురించి ఎత్తుకుంటే వరకు నాకు తెలిసి ఈ పక్క నచ్చినట్టు నాకు అసలు ఏ పక్క కూడా నచ్చదనమాట. ఎందుకంటే అంత బాగుంటాయి లొకేషన్లు అనేవి. ఈ క్లైమేట్ కూడా అట్టే ఉందన్నమాట, అంత సహకరిస్తుంది మనకి క్లైమేట్ కూడా. అలా అనుకున్నామో లేదో మేము ఇంకా టీ తీసుకుని టీ తాగుదాం అనుకున్న లోపల కూడా వాన అయితే కూడా వచ్చేసింది అనమాట. ఇంకా వానలో కూడా మేము కూడా టీ అయితే వరకు తాగేసాం. టీ అయితే తాగి మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోయాం అనమాట. ఇంకా అదిగో వాన చినుకులు అయితే పడున్నాయి కదా గ్లాస్ మీద చూడండి. ఇంకా మన బండి ముందైతే అన్న, ఇంకా మన ముందైతే అన్న అయితే పోతా ఉన్నాడు. ఇక్కడ ఒక లొకేషన్ వస్తుంది, దాన్ని మీకు స్లో మోషన్లో చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి ఎట్టుందో లొకేషన్ వ్యూ. అట్లాగా మా హైవేలలో పోతా ఉంటే వరకు చాలా అంటే చాలా లొకేషన్లు కనిపిస్తాయి అనమాట. కానీ ఆగి ఫోటోలు దిగే అంత ఇది ఉండదు, ఏది ఉండదు అనమాట డ్రైవింగ్లో వరకు. ఇప్పుడు ఇంకా ఎంటీ కాబట్టి మనం ఎట్టైనా రావచ్చు ఓపికగా. లోడ్ మీద పోవాలంటే వరకు కరెక్ట్ టైంకి మార్కెట్లో పెట్టాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఇట్లా అనుకుంటారు, కానీ టైంకి మార్కెట్లో అయితే పెట్టేయాలి బండి అయితే వరకు. ఇంకా మా వాడికి ఎంత ఓపిక అంటే నైట్ అంతా దోలి ఉదయాన్నే బండి తీసుకుపోయి పాయింట్లో పెట్టి నేనే టీ కాపితే అక్కడ టీ తాగే దగ్గర కూడా మళ్ళీ బండి తీసుకుని నేను తోలుతాలేమో అని చెప్పి మళ్ళీ వాడే తోలుతున్నాడు. ఫైనల్గా మనమైతే చాలా అంటే చాలా దూరం అయితే వరకు రౌండ్ వేసుకుని వచ్చేసాం అనమాట. ఇంకా రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసి నైట్ అయితే అయిపోయింది. రిటర్న్ ఉదయాన్నే బయలుదేరితే మా వాడు నన్నైతే వరకు వెంకటాచలంలో దింపేశాడు. నేనైతే అక్కడి నుంచి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా బండి తీసుకుని మా వాడు అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయాడు. మీరు పోతా పోతా లైక్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. మరిన్ని వీడియోస్ కోసం మీ ముందుకు వస్తాను.